Hi friends, welcome back to our channel Think Time. Friends, మనం తీసుకునే ఫుడ్ ఐటమ్స్లో కొన్ని ఫుడ్ ఐటమ్స్ మన బాడీ పార్ట్స్ని పోలి ఉంటాయని మీకు తెలుసా? అవును ఫ్రెండ్స్, కొన్ని ఫుడ్ ఐటమ్స్ స్పెసిఫిక్గా మన బాడీ పార్ట్స్ని పోలి ఉంటాయి. ఈ కంటెంట్ మీద part one video already upload చేశాను ఫ్రెండ్స్. పైన I cards and end కార్డ్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. చెక్ చేయని వాళ్ళు ఒకసారి ఆ వీడియోని కూడా చెక్ చేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఈరోజు వీడియోలో ఫుడ్ ఐటమ్ అది దేనిని పోలి ఉంటుంది, దాని benefits మొత్తం తెలుసుకుందాం పదండి. స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇలాంటి Interesting కంటెంట్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద కూడా క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఆన్సర్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి లేట్ లేకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? అరటి దేనిని పోలి ఉంటుంది? Answer smile. అరటి పండు తినడం వల్ల ఉత్సాహం మరియు ముఖంలో చిరునవ్వు వస్తుంది. బనానాలో ట్రిప్టోఫాన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ఇది డైజెస్ట్ అయినప్పుడు న్యూరో ట్రాన్స్మిటర్ గా మారుతుంది. దీనిని సెరోటోనిన్ అంటారు. ఇది బ్రెయిన్ లో మూడ్ రెగ్యులేటింగ్ కెమికల్ గా పనిచేస్తుంది మరియు మనిషి మానసిక స్థితిని బ్యాలెన్స్ చేస్తుంది. అందుకని బనానాని యాంటీ డిప్రెసెంట్ డ్రగ్ గా పరిగణిస్తారు. ఆనియన్ దేనిని పోలి ఉంటుంది? ఆన్సర్ శరీర కణాలు, బాడీ సెల్స్. ఆనియన్ శరీర కణాలు లాగా కనిపిస్తాయి. ఉల్లిపాయ శరీరంలోని కణాల అన్నిటిలోని వ్యర్థ పదార్థాలను తొలగిస్తాయని పరిశోధనలు చెబుతున్నాయి. ఇవి కన్నీళ్లను కూడా ఉత్పత్తి చేస్తాయి. ఇవి కళ్ళలోని ఎపిథీలియల్ లేయర్స్ ని కూడా కడుగుతాయి.
Sweet potato.
దేనిని పోలి ఉంటుంది? Answer pancreas.
Sweet potato.
ప్యాంక్రియాస్తో బలమైన పోలికను కలిగి ఉంటుంది. ఇది షుగర్ వ్యాధిగ్రస్తులకు గ్లైసెమిక్ సూచికను సమతుల్యం చేస్తుంది మరియు ఆరోగ్యకరమైన పనితీరును కూడా ప్రోత్సహిస్తుంది. స్వీట్ పొటాటోలో బీటా కెరోటిన్ చాలా బాగా ఉంటుంది. ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ లాగా అన్నమాట. ఇది ప్యాంక్రియాస్తో సహా బాడీలో ఉన్న అన్ని టిష్యూస్ని క్యాన్సర్ లేదా వృద్ధాప్యంతో సంబంధం ఉన్న నష్టం నుంచి రక్షిస్తుంది. అల్లం దేనిని పోలి ఉంటుంది?
ఆన్సర్ పొట్ట. అల్లం పొట్టను పోలి ఉంటుంది. మీరు సరిగ్గా గమనించినట్లయితే అది పొట్ట వలె కనిపిస్తుంది. ఇది morning sickness, motion sickness, colic, upset stomach, gas, diarrhoea, I B S అనగా ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్, నాసియా మరియు లాస్ ఆఫ్ అపెటైట్ అంటే ఆకలి లేకపోవడం వంటి వివిధ రకాల కడుపు సమస్యలకు చికిత్స చేయడానికి సాధారణంగా ఉపయోగిస్తారు. జీర్ణక్రియలో కూడా ఇది బాగా సహాయపడుతుంది. భారతీయులు మరియు చైనీయులు దాదాపు ఐదు వందల సంవత్సరాలకు పైగా కడుపు సమస్యలకు, ఆరోగ్యానికి అల్లం వాడుతున్నారు. పుట్టగొడుగు దేనిని పోలి ఉంటుంది? Answer human ear. పుట్టగొడుగు హ్యూమన్ ఇయర్ని పోలి ఉంటుంది. మీరు ఒక పుట్టగొడుగును సగానికి ముక్కలు చేసినట్లయితే ఇది హ్యూమన్ ఇయర్ ఆకారాన్ని పోలి ఉంటుంది. పుట్టగొడుగులు వినికిడి శక్తిని మెరుగుపరుస్తాయి. ఇందులో విటమిన్ డి చాలా బాగా ఉంటుంది. వినికిడి లోపాన్ని నివారించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇది ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ముఖ్యంగా బ్రెయిన్కి సౌండ్ ట్రాన్స్మిట్ చేసే ఇయర్లో ఉన్న మూడు చిన్న ఎముకలను.
బ్రోకలీ.
దేనిని పోలి ఉంటుంది? బ్రోకలీని బాగా క్లోజప్ చేసి బాగా దగ్గరగా చూసినట్లయితే వంద క్యాన్సర్ కణాల వలె కనిపిస్తుంది. బ్రోకలీ ప్రోస్టేట్ క్యాన్సర్ ప్రమాదాన్ని నలభై ఐదు శాతం తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇది బ్లాడర్ క్యాన్సర్ని కూడా నివారిస్తుంది. జిన్సెంగ్ రూట్ దేనిని పోలి ఉంటుంది? Answer human body. Ginseng root మానవ శరీరం వలె కనిపిస్తుంది. ఇది దాదాపు అన్ని వ్యాధులకు సంపూర్ణ నివారణ. Ginseng root anti stress, anti cancer, cardiovascular and hormonal effects కి ఎక్కువగా ఉపయోగించబడుతుంది. జిన్సెంగ్ రూట్ ని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎనర్జెటిక్ గా మరియు షార్ప్ గా కలిగి ఉంటారు. వీడియో చివరి దాకా చూసారంటే మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అయితే తప్పకుండా లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నన్ను మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేట్ చేస్తుంది. మీకు వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఫుడ్ ఐటమ్ అది దేనిని పోలి ఉంటుందో ఆల్రెడీ తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సో that నేను తెలుసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.